దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనము, పదిహేడవ వచనము. భయపడకుము, ధైర్యము తెచ్చుకొనుము, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే, ఆపత్కాలమందు సమస్యలలో చిక్కుబడి మనలను విడిపించగలిగిన యెహోవా దేవుని సహాయము కొరకు మనము మొర్రపెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి తన వాక్కును పంపి మనమున్న శ్రమలన్నిటిలో నుంచి మనలను విడిపించి యుగ సమాప్తి వరకు మనలను విడువక ఎడబాయక సదాకాలము మనకు తోడుగా నిలిచి నిరంతరము మనకు క్షేమస్థితిని దయచేస్తారు. ఐగుప్తు దేశమును విడిచి వాగ్దాన భూమి కొరకు ప్రయాణిస్తున్న ఇశ్రాయేలు జనాంగము ఇంచుమించు ముప్పై లక్షల మంది. వారు యాత్ర చేసిన నలభై సంవత్సరములలో దేవుడు వారికి తోడై ఉండి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా వారి ముందర నడిచి భయంకరమైన అరణ్యములో వారికి త్రోవను కలుగజేసి ఎడారిలో వారికి నదులను ప్రవహింపజేసి ఆకాశము నుండి మన్నాను పూరేళ్ల వర్షమును కురిపించి బండలను పగులగొట్టి త్రాగుటకు నీటిని రప్పించి వారికి అడ్డుగా ఉన్న ప్రతి ఆటంకములను తొలగించి వారి చుట్టూ ఉన్న శత్రువుల బారిన పడకుండా వారిని కాపాడి వారికి వాగ్దానము చేసిన పాలు తేనెలు ప్రవహించున్నటువంటి సువిశాలమైన మంచి దేశమును వారికి స్వాస్థ్యముగా అనుగ్రహించారు. అట్టి గొప్ప దేవుడు మనకు తోడుగా ఉండగా జలములలో బడి దాటినను నదులలో బడి వెళ్ళినను అవి మన మీద పొరిలి పారవు. అగ్ని మధ్యను నడచినను జ్వాలలు మనలను కాల్చజాలవు. మనలను కలవరపరచుచున్న ప్రతికూల పరిస్థితులన్నిటిలో నుంచి ఆయన మన పక్షమున ఉండి ఆయన రెక్కల మాటున మనలను భద్రపరుస్తారు.
బబులోను సామ్రాజ్యములో చెరపట్టబడిన యూదులైన హనన్య, మిషాయేలు, అజర్య అను వారిని ఏడంతలు వేడిమి కలిగిన అగ్నిగుండములో పడద్రోసినప్పుడు యెహోవా వారికి తోడై ఉండి ఆ అగ్ని మంటల వల్ల ఏ హాని కలగకుండా కాపాడారు. దానియేలును సింహాల బోనులో వేసినప్పుడు దేవుడు అతనికి తోడై ఉండి సింహముల నోళ్లను మూయించి దానియేలును క్షేమముగా విడిపించారు. మహాదేవుడు నేడు మనకును సదాకాలము తోడుగా ఉండునట్లుగా అన్ని విషయాల్లో సుబుద్ధిని కలిగి జీవిస్తూ దేవుని దృష్టికి అనుకూలముగా నడుచుకొనుచు కీడును విడిచి మేలును వెతుకుదాము. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మా మధ్యన సదాకాలము మాకు తోడుగా ఉంటానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. మీ చిత్తానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.